ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీ భగవాన్ వెంకయ్యస్వామి 35వ ఆరాధన ఉత్సవాలలో భాగంగా నెల్లూరు నగరంలోని పుట్టా ఎస్టేట్ ఎదురుగా సీనయ్య షెడ్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా వెంకయ్యస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా పాలిచర్ల సీనయ్య మాట్లాడుతూ నెల్లూరులోని పుట్టా ఎస్టేట్ ఎదురుగా 21 సంవత్సరముల నుండి వెంకయ్యస్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. భక్తుల సహకారంతో ఈ ఉత్సవాలలో విజయోత్సవం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరము అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, సుబ్బారావు, అంజిబాబు, వెంకటేశ్వర్లు, పెంచలయ్య, మల్లయ్య, సతీష్ స్వామి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నెల్లూరు నగరంలోని పుట్టా ఎస్టేట్ నందుగల వెంకయ్యస్వామి ఆరాధన మహోత్సవాలు ఈరోజు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ యొక్క ఆరాధన మహోత్సవాల్ని మన సేనయ్య గారు, మిగతా వారి యొక్క ఫ్రెండ్స్ బృందంతో చాలా ఘనంగా సత్కారం జరుపుతున్నందుకు వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వెంకయ్య స్వామి ఆరాధన ఇంత ఘనంగా జరుపుతున్నందుకు వారికి దీర్ఘ సుమంగళి భవ, వాళ్ళ కుటుంబం అంతా కానీ ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా దీర్ఘ సుమంగళి వర్ధిల్లాలని కోరుకుంటూ అవసరం. ఎందుకంటే అందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మనిషిగా జన్మిస్తాం. మనిషిగా పుట్టిన తర్వాత ఆ మనిషి మంచి పనులు చేసి సమాజానికి ఉపయోగపడే పనులు చేసి ఆ సమాజంలో నేను ఒక వ్యక్తిని అందరి కుటుంబాలకు ఆదరణ చూపిస్తూ అందరికీ ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఆరోగ్యపరంగా ప్రతి వ్యక్తికి సేనయ్య నేనున్నాననే ఉద్దేశంతో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఇంతటి మహత్కార్యాలు జరుపుతున్నాడు సేనయ్య చాలా గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి ఆరాధనా మహోత్సవాలు ఆయన 21వ జరుపుతున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, భక్తులందరూ కూడా గమనించాలి, ఎప్పుడు కూడా మంచి పనులు చేస్తూ ఉంటే మనందరి చుట్టూ మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మామూలుగా చెప్తూ ఉంటారు, యాంతిన్యాయ ప్రవృత్తస్య తిర్యం చోపే సహాయతాం అవంతానాం త్వదర్చంతం సోదర్కోపే విముంచతి అంటారు. ఇప్పుడు మన సేనయ్య గారిని, వారి కుటుంబాన్ని, ఇక్కడ వచ్చిన భక్తుల్ని, వాళ్ళ మిత్రులందరినీ చూస్తూ ఉంటే ఎప్పుడు కూడా ధర్మాధర్మ విచక్షణ సహితులై ధర్మ మార్గంలో నడుస్తుంటారో వారికి తిర్యగ్జాతులు సహాయపడతాయంట. అలాగే ఎవరైతే ధర్మ విచక్షణ రహితులై అధర్మ మార్గంలో పోతూ ఉంటారో వారికి సోదరులు కూడా విడిపోతూ ఉంటారంట. ఇక్కడ ఈ సేనయ్య గారిని కానీ, వారి భక్తు బృందాన్ని కానీ, వారి యొక్క మిత్రులను కానీ చూస్తూ ఉంటే వాళ్ళు ఎంతో అన్యోన్యంగా కలిసి మెలిసి ఇంతటి మహత్కార్యాలు జరుపుతున్నందుకు వారు కడు ధన్యులని నేను భావిస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా మీరు గమనించండి, మనిషిగా పుట్టినటువంటి వెంకయ్య స్వామి ఆయన సమాజానికి తోడ్పడి సమాజానికి మంచి కార్యాలు అందించి ఒక భక్తుడై ఆ మనిషిగా ఉన్నటువంటి వ్యక్తి మనందరి భుజ స్కంధాల పైన మోయించబడుకున్నాడంటే, ఆయన దేవుడి రూపంగా మారాడంటే ఆయన ఎటువంటి ఘనకార్యాలు చేశాడు, ఎంత మంచి పనులు చేశాడు. చేయబట్టే ఒక మనిషిని మనం మనుషులు అయ్యుండి ఆయన మోయిపించుకుంటున్నాడు. అలాంటి సత్కార్యాలు జరిపించి ధర్మాధర్మ విచక్షణ సహితులై ధర్మ మార్గంలో పోయి ఆ వెంకయ్య స్వామిని ఇలాంటి ఆరాధన ఉత్సవాలు ఇంకా ఎక్కువ జరగాలని మన సేనయ్య కుటుంబానికి ఇక్కడ పూజ కుటుంబాలు అందరూ కూడా మంచిగా దీవించి ఇలాంటి ధర్మ కార్యాలను ఇంకా గొప్పగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. వెంకయ్య స్వామి వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
నారాయణ ఆదినారాయణ. ఇక్కడ ఈరోజు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆరాధన మహోత్సవం సందర్భంగా గత 21 సంవత్సరాలుగా ఇదే శీనయ్య షెడ్ దగ్గర స్నేహిత బృందం అందరూ కూడా కలుసుకొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఆకలన్న వారికి పట్టెడైన అన్నం పెట్టాలి కదయ్యా నన్న వెంకయ్య స్వామి సూక్తిని అనుసరించి ఈ సేనయ్య 10 మందికి అన్నం పెడదాం మనము అని అన్న ఒక్క మాటతో ఇంత పెద్ద కార్యక్రమం 21 సంవత్సరాలుగా మేము ఇదే ఏరియాలో ఇక్కడ చేస్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ కాదు. కానీ స్నేహభావం మొదటగా ఇక్కడ ఉండేది ఏంటంటే స్నేహం. ఆ స్నేహము ఒక మాట కోసంగా మేమందరం ఇక్కడ చేరుకొని ఈరోజు వెంకయ్య స్వామి ఆరాధన మహోత్సవం సందర్భంగా గత 21 సంవత్సరాలుగా ఈ సీనయ్య షెడ్డి దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. దాదాపుగా ఒక 700 నుంచి 1000 మంది దాకా జనాలు వస్తారు. ఇక్కడ భోజనాన్ని అనేది తీసుకుంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ వడ్డన అనేది కూడా బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సేనయ్య గారికి కానీ, ఇక్కడికి వచ్చేసిన స్నేహ బృందానికి, స్నేహితుల బృందానికి అందరికీ కూడా ఆ అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలిగించాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఓం నారాయణ ఆది నారాయణ.
2 నిమిషాలు.
ఈరోజు పుట్టా ఎస్టేట్ ఎదురుగా వెంకయ్య స్వామి ఆరాధన 21 సంవత్సరం నుంచి కోరిచెల్ల శ్రీనివాసులు గారు దిగ్విజయంగా చేసుకుంటా వస్తున్నారు. వాళ్ళకి ఈ యొక్క ఉండే భక్తులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని తీర్థ ప్రసాదాలు, అన్నదానం కార్యక్రమాలు జరుగుతాయి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వెంకయ్య స్వామిని ఈ ఆరాధనలో పాల్గొన్న వాళ్ళకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.